నామానికి మహిమ కలుగును గాక. 119వ కీర్తన 1వ వచనం నుండి 10వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఈ కీర్తన అలేఫ్ అనే మాట ద్వారా రాయబడినట్లు మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటి 1, 2 వచనాలు మనం చదువుకుందాం.
యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి
యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి
నిర్దోషంగా నడుచుకుని వారికి ధన్యులు.
నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు.
నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు
ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను ఎదుకువారు ధన్యులు.
పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Praise the Lord. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, 119వ కీర్తనని వాక్య కీర్తన లేక దేవుని వాక్యాన్ని గురించి వ్రాయబడినటువంటి కీర్తనగా మనం చూడగలుగుతాం. దీనిలో ఈ కీర్తనలో దేవుని యొక్క శాసనములు, విధులు, కట్టడలు, ఆజ్ఞలు అని అనేక రకాలుగా దేవుని వాక్యాన్ని ఉదహరించి చెప్పబడింది.
ఆజ్ఞలు.
ఈ కీర్తన మొత్తము 176 వచనాలు. అయితే ఈరోజు మనం ప్రారంభం నుండి నేర్చుకోబోతున్నాం. ధర్మశాస్త్రం అనుసరించి, ఏ ధర్మశాస్త్రం? యెహోవా ధర్మశాస్త్రం. యెహోవా ధర్మశాస్త్రాన్ని ఈ ధర్మశాస్త్ర గ్రంథములో మోషే ధర్మశాస్త్రమని, దేవుని ధర్మశాస్త్రమని, ప్రభు ధర్మశాస్త్రమని వ్రాయబడింది. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించుచు నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. నిర్దోషము, ఏ దోషము లేనటువంటి స్థితి. నిర్దోషముగా నడుచుచు అనే వాక్యాన్ని 15వ కీర్తనలో మనం చూస్తాం. యెహోవా నీ గుడారములకు అతిథిగా ఉండదగిన వాడు ఎవడు?
అతిథిగా ఉండగల వాడు ఎవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు?
నీ పరిశుద్ధ నివసింపదగిన వాడెవడు?
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడు.
హృదయపూర్వకంగా నిజము పలుకువాడే.
అంటే నిర్దోషి, ఏ దోషము లేకుండా యథార్థత కలిగిన జీవితం. నిర్దోషమైన చేతులు కడుక్కుంటాను అంటాడు ఒక భాగంలో. ఏ దోషము లేకుండా ఉండడం, అట్టి వారు ప్రభుకి ఇష్టం. తన యొక్క జీవితాల్లో ఎలాంటి పాపం లేకుండా పరిశుద్ధత కలిగి ఆత్మలో ఎటువంటి సమస్య లేకోకుండా దేవుని ఆత్మకు దుఃఖము కలగజేయనటువంటి జీవితమే నిర్దోషత్వం. అందుచేత నిర్దోషముగా నడుచుకొనుచు వారు ధన్యులుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు.
ధన్యులు.
ధన్యులు అనే మాటకు అర్థం ఆనందమయులు, ఆశీర్వదించబడిన వారు. ఎవరండి ఆశీర్వదించబడిన వారు?
దేవుని కలిగి
ఎవరు దీవించబడిన వారు అని అంటే దేవుణ్ణి కలిగిన వారు. వారు ధన్యులు, వారు ఎంతో ధన్యులు. యేసయ్యని కలిగి, దేవుని కలిగి, దేవుని వాక్యాన్ని కలిగి, దైవ సన్నిధిని కలిగి ఎవరైతే తమ మార్గంలో నిర్దోషంగా నడుచుకుంటారో వారు ధన్యులు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవునిని ఆరాధించేటప్పుడు, ప్రార్థించేటప్పుడు మనము యథార్థత కలిగి ఉండాలి. సువార్త భాగాలన్నింటిలో కూడా మనం పదే పదే చూడగలిగినప్పుడు, దేవుని బిడ్డలారా, నీవు నీ దేవుడైన యెహోవాను పూర్ణాత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ బలముతోను, పూర్ణ వివేకంతోను ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. పూర్ణాత్మ, పూర్ణ శక్తి, పూర్ణ బలం, పూర్ణ వివేకం అనేది ఈరోజు క్రైస్తవులకు కావాలి, సంఘానికి కావాలి. అప్పుడు మాత్రమే దేవుడు వారిని దీవిస్తాడు. మూడవ వచనంలో అంటాడు, వారు
వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు
ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు.
ఏ పాపమును నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని
నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు.
నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొన్నట్లు
ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు
నా ప్రవర్తన స్థిరపడి ఉండున ఎంత మేలు.
నా ప్రవర్తన స్థిరపడి ఉండినంత మేలు. Praise lord. మీరు అటు ఇటు చూడొద్దు దయచేసి.
హల్లెలూయా.
దేవుని వాక్యం సెలవిస్తున్న మాట మనం గమనించినప్పుడు నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని ఆజ్ఞలు జాగ్రత్తగా వెతకాలి. డ్రైవింగ్ చేసే వ్యక్తి ఉన్నాడు, ఆయన జాగ్రత్తగా నడిపిస్తేనే కానీ ఆ వాహనము, ఆ బస్సు, ఆ వ్యాను చాలా స్పష్టంగా అనుకున్నటువంటి మార్గానికి అది ఆ మార్గానికి చేరుతుంది. ఏ కొంచెం ఆయన శ్రద్ధ చూపించకపోతే ఆయనతో పాటు ఆ వాహనంలో ఎక్కినటువంటి వారందరికీ కూడా ప్రమాదంలోకి దిగజారిపోతారు, యాక్సిడెంట్కి గురైపోతూ ఉంటారు. ఒక ఇంటిలోనైనా, ఒక వ్యాపారంలోనైనా, ఒక ఉద్యోగంలోనైనా, వారి దాంపత్యంలోనైనా, గుడిలోనైనా, బడిలోనైనా, ఏ విషయంలోనైనా కానీ మనం చూస్తే మనము జాగ్రత్త అనేది చాలా ప్రాముఖ్యమైనది. జాగ్రత్త అజాగ్రత్తగా చేయువాడు, తన పనిని అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడు. దేవుని యొక్క పనిని అశ్రద్ధగా చేయువాడు. శ్రద్ధ అనేది దీవెన, శ్రద్ధ అనేది ఏలుబడి చేస్తారు. శ్రద్ధగా ఉంటే ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రద్ధగా ఉంటే గొప్ప భాగ్యం. ఈరోజు మనం ఇంకా కొరతలో ఉండడానికి, ఇబ్బందులు ఉండడానికి, లేములో ఉండడానికి, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి గల కారణం ఏంటంటే శ్రద్ధ లేకపోవడం.
శ్రద్ధగా దేవుని స్తుతించలేకపోవటం, మన పనిలో అజాగ్రత్త, చెయ్యొచ్చులే, ఈ రోజు కాకపోతే ఇంకో రోజు చేయొచ్చులే, ఇప్పుడు కాకపోతే మరొకప్పుడు చేయొచ్చులే, ఇవాళ నాకు ప్రాణం బాగోలేదు, ఆరోగ్యం సహకరించలేదు అనుకున్న వారందరూ నా విషయంలో ముందుకు కొనసాగించబడలేదు, నాకు సపోర్ట్ చేయలేదని వారి కోసం మన పనిని బరగడా వేస్తే, వాయిదా వేస్తే అనుకున్న టయానికి అనుకున్నంత ఆశీర్వాదం లేదా అనుకున్నంత ప్రతిఫలము మన జీవితంలో పొందుకోలేము. అలాగే దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ ఆరోగ్యంలో కూడా దేవుని యొక్క కృప పొందుకోవాలి అని అంటే దేవుడు చూస్తున్నాడని మనం బాధ్యతాయుతంగా పనిచేయవలసిన వారమై ఉన్నాం. 6వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు.
నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానం కలగనేరదు.
నీతి గల నీ న్యాయ విధులు నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. Praise Lord.
హల్లెలూయా.
దేవుని ఆజ్ఞను లక్ష్యము చేయాలి, దేవుని వాక్యాన్ని లక్ష్యము చేయాలి, దైవ సన్నిధిని లక్ష్యం చేయాలి. నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన ఎడల యెహోవా నా మనవి ఆలకించడు అని వాక్యంలో చూస్తాం. కనుక దేవుని మాటను, దేవుని సన్నిధిని, ప్రార్థనను ఎవరైతే లక్ష్యం చేస్తారో వారి జీవితంలో అవమానానికి గురి కానే కారు. వారిని దేవుడు బలపరుస్తాడు, వాడుకుంటాడు. 8వ వచనంలో,
నీ కట్టడలను నేను గైకొందును,
నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము.
నన్ను బొత్తిగా విడనాడకు. యవనస్తులు దేని చేత తమ నడక
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు?
నీ వాక్యం బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకుంటే
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా.
చేతనే.
Praise Lord.
హల్లెలూయా.
ఈరోజు యవనస్తులు దారి తప్పిపోకుండా, పడిపోకుండా, వారి యొక్క యవన జీవితం పాడు చేయకోకుండా నిలబడాలి అని అంటే తల్లిదండ్రుల మాట, పెద్దల మాట ఒక వంతైతే, దేవుని వాక్యాన్ని హత్తుకొని దేవుని చిత్తానికి లోబడి ప్రార్థనను, దైవ సన్నిధిని, దేవుని వాక్యాన్ని ప్రేమించి దేవుని మందిరానికి వచ్చి ఆయనను వెతికినప్పుడు వారి జీవితంలో ఎటువంటి నగపాటు, ఎటువంటి పాపము, ఎలాంటి అవమానము, ఎలాంటి తిరస్కారము, ఇతరులు మనల్ని ఏలుపెట్టి తృణీకరించడము, నిందించడం అటువంటివి ఏమీ ఉండదు. దేవుని వాక్యాన్ని మనం ప్రేమించినప్పుడు మనకు ఎలాంటి అవమానము రానే రాదు.
కలగనేరదు.
దేవుని వాక్యంలో మనం ఇందాక చూసాము 6వ వచనంలో, నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు.
నాకు అవమానం కలగనేరదు.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. ఈ వాక్యంలో నేర్చుకోవాల్సింది ఏముంది? దేవుడు దీవించే విషయాలే ఉన్నాయి, నన్ను బలపరిచే విషయాలే ఉన్నాయి. ఏ విషయాల్లో నేను తొలగిపోయాను, ఏ విషయాల్లో జారిపోయాను, ఏ విషయాల్లో నేను దేవుని చిత్తాన్ని నుండి తొలగిపోయానని ఆలోచన చేసుకుని క్లారిఫైకి వచ్చి ఎప్పటికప్పుడే మనల్ని శుద్ధి చేసుకుని సరి చేసుకోగలిగితే దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఆఖరిగా అంటాడు 10వ వచనంలో, నా పూర్ణ హృదయంతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగని.
నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము, తిరగనీయకుము.
కనుక ఆయనను వెతికినప్పుడు, ఆయనను ఆరాధించినప్పుడు, పూర్ణ హృదయంతో వెతికి ఉన్నప్పుడు ఆయన తన ఆజ్ఞలను విడిచి తిరగనీయకు. నిన్ను నీ సన్నిధిని నేను పట్టుకున్నాను, నీ పాదాలే పట్టుకున్నాను ప్రభువా, నన్ను దీవించు, బలపరచు అని దేవుని వాక్యం ద్వారా తెలియచేస్తున్నాడు. కాబట్టి మరి ఈరోజు మన జీవితాలు దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించేవారిగా, దేవుణ్ణి స్తుతించేవారిగా, దేవుణ్ణి ఆరాధించేవారిగా, ఆయన వాక్యం మీద, ఆయన సన్నిధి మీద మిక్కటమైన ఆశ కలిగి జీవిస్తే మనలను, మన జీవితాలను, మన కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. వాక్యం వినుచున్న ప్రతి ప్రియ సహోదరి సహోదరులందరినీ కూడా దేవుడు దీవించునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.